కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణం పంతొమ్మిదవ వార్డులో పండగ వాతావరణాన్ని తలపించేలా వేడుకలు నిర్వహించారు. టీడీపీ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు ఫుల్ జోష్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. పంతొమ్మిదవ వార్డ్ ఇన్ఛార్జ్ ఏగూరి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హాజరవుతుండగా వార్డు ప్రజలు పూలదండలతో ఘన స్వాగతం పలికారు. పూలవర్షం కురిపిస్తూ ఎమ్మెల్యే మీద ఉన్న అపారమైన అభిమానాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. తరువాత ఎమ్మెల్యే చేతుల మీదుగా పుట్టినరోజు కేక్ కట్ చేయగా కార్యక్రమ స్థలం నిండా సంబరాల సందడి నెలకొంది. నాయకులు, ప్రజలు, యువత పెద్ద సంఖ్యలో పాల్గొని పుట్టినరోజు వేడుకలను విజయవంతం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేతుల మీదుగా రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. యువత, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో రక్తదానం చేయడానికి ముందుకు రావడం విశేషం. రక్తదానం ఒక మహోన్నత సేవ అని, ఇలాంటి మంచి కార్యక్రమాలను మరింతగా ప్రోత్సహిస్తానని ఎమ్మెల్యే తెలిపారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ.
ఓహో పేదోడి కండ దండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.